లక్ష్మణ అదే
సరే కొట్ట నువ్వు ప్రెసిడెంట్ సాబు కొట్టు, నేను కొట్టే కొట్టు రోజు అదే పని. మంచిగా పవన్ దా, రాము దా. పవన్ వాళ్ళ అమ్మని తోలుకెళ్ళాలి, రాము శ్రీలతను తోలుకెళ్ళాలి. ఇద్దరు రాకపోతే మన మేడం ఇంట్లో జ్వరం వచ్చింది. దా దా తిరుపతి చెల్లెని విలవకపోయినా కొబ్బరికాయ కొట్టు.
రఘు ఎటు పోతుంది
మేడం పోయిందా? రఘు
సార్? రఘుతో కొట్టిపోయారా?
కొట్టిపోయినా మీ మిస్సెస్ లేదా?
మోరి మోరి
రోడ్డు కావాలి పని కావాలి చెప్పమంటారా?
రండి సార్, రండి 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 మీరు రండి.
నాకు చేయనొప్పి
రానమ్మా, రండి.
పవన్ రాము వాడకట్టు
దా
వాడకట్టు
దా రాము దా. అన్న శంకర్ దా శేఖర్ రండి. రాజా సార్, శంకర్ అన్న దా. రాజ్ కుమార్ కోటనా
గంగరాజన కొట్టిండా?
దా రామన్న దా కుమార్ దా రమేష్ దా.
అభివృద్ధి ప్రదాత సంజయ్ అన్న గారి నాయకత్వం, జగిత్యాల అభివృద్ధి ప్రదాత సంజయ్ అన్న గారి నాయకత్వం.
అన్న
ఏం దగ్గరికి జరపండి,
ఇంకొకటి ఇక్కడ
అక్కడ నిలబడు,
శరణ్ శరణ్
శరణ్ సార్, శరణ్ సార్
శరణ్ ఇంకా ఎక్కువ చాలా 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 కొద్దిగా డ్రైన్ అని చెప్పిన పొద్దున రామకోటి చెప్పిన చూడు.
వచ్చి నిలబడు.
సార్ అది వరంగల్ కాంట్రాక్ట్ రామన్న. ఈరోజు జగిత్యాల్లో
అన్న కూర్చో
పట్టణంలో తులసినగర్ ఇరవై ఐదో వార్డు మున్సిపాలిటీ ఏర్పడ్డ నుండి మున్సిపాల్లో ఒక భాగంగా ఉండడం జరిగింది.
కూర్చో.
కానీ మున్సిపాలిటీకి అదేదో వేరే ఊర్లో ఉన్నట్టు, మా వార్డు ఇరవై ఐదో వార్డు వేరే ఊర్లో ఉన్నట్టు, ఊ మున్సిపాలిటీకి దూరంలో వెలేసినట్టు ఉంటుండే నా గ్రా నా వార్డు. ఎప్పుడైతే సంజయ్ అన్న గెలిచిండో, ఎప్పుడైతే అన్న దృష్టి పెట్టి ప్రతి ఒక్క సమస్యని శాశ్వతంగా పరిష్కరించడానికి ప్రయత్నాలు చేస్తున్నాడో అప్పుడు నా వార్డు అనేది గుర్తింపు పొంది పలు అభివృద్ధి కార్యక్రమాలకు నోచుకున్నదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. వార్డులో పలు సమస్యలు ఉన్నాయి సార్, ఇంకొద్దిగా నాకు నిధులు పెట్టారు సార్, కాదంటలేను, ఇంకొద్దిగా కూడా పెడితే ఇంకా సుందరీకరణ అయితే సార్ అని ఈ సందర్భంగా తెలియజేస్తూ thank you sir, thank you.
Sanjay Kumar అనే డాక్టరు ఇంతకుముందు చెప్పినట్టు తులసీనగర్ మీదకెళ్ళి గదే పర్రెలకెళ్ళి అంతర్గాం పోయి పెద్ద ఎత్తున వ్యవసాయం ఉంటే అది చూసుకునే కుటుంబం. ఇటు స్థానికంగా గడియార నడిబొడ్డున నాన్నగారు ప్రముఖ న్యాయవాదిగా అక్కడ పెరిగిన, సర్కార్ బలాలు చదివినాం, డాక్టర్ అయినాం, వచ్చినాం, మీ అందరు ఆశీర్వాదంతో గెలిచి ఎమ్మెల్యే అయినా. రెండవసారి మళ్ళీ మీరు గెలిపించారు. రెండవసారి గెలిపించడానికి కారణం ఏంది? మరి పక్కనే జిల్లా కేంద్రం ఉంటుంది, మంచిర్యాలలో ఓడిపోయారు. కొత్తగా జిల్లా అయింది నిర్మల్, ఓడిపోయారు. పెద్దపల్లి అయింది, పోయింది. మరి పక్కనే ఈ పరిస్థితులు ఉంటే అక్కడ మెడికల్ కాలేజ్ అయింది, జిల్లా వచ్చింది. ఈరోజు జగిత్యాల మీరు గెలిపించారంటే మీ అందరు కూడా నన్ను గుర్తించినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మన జగిత్యాల పట్టణం అతి పురాతనమైన మున్సిపాలిటీ పంతొమ్మిది వందల యాభై ఆరులో. తర్వాత మాస్టర్ ప్లాన్ కూడా ఎప్పుడో ఎనభై తొమ్మిదిలో అయిపోతుంది, రెండు వేల తొమ్మిదిలో ఎక్స్పైర్ అయిపోయింది. దాన్ని మనం మంచిగా చేసుకోవాలనే ఆలోచనతోటి, జగిత్యాల పట్టణాన్ని అభివృద్ధి చేయాలనే ఆలోచనతోటి మొత్తం ఈ లింగంపేట అంతను కూడా మనం జగిత్యాల కలిపేసి అంతర్గాం శివారు దాకా పూర్తిగా ఒక్క ఊరు ఇడిచి పెడితే మొత్తం కూడా జగిత్యాల కలిపేసి, ఇటు వచ్చేసి ధరూర్ శివారు ఉంటే వాయువుతల మొత్తం అటు ఎనిమిదో వార్డు కావచ్చు, తొమ్మిదో వార్డు ఇదంతా కూడా దీంట్లో కలిపినాం. గోవిందపల్లె మోతెలో ఉండే కలిపేసాం, శంకులపల్లె తిప్పలపట్లు ఉండే కలిపేసాం. ఇట్లా కొంత హస్నాబాద్ ఇవన్నీ కలిపి జగిత్యాల పట్టణంలో ఒకప్పుడు తొంభై ఐదు శాతం తోటి బండలతోటి రాళ్ళు రప్పలు బంగ్లాలతోటి నిండిపోయిన ప్రాంతాన్ని ఇవాళ టిఆర్ నగర్ కూడా కలిపి మనకు ఒక ప్రశాంతమైన వాతావరణం, కొంత గాలి వెలుతురు తీసుకునే విధంగా జగిత్యాల పట్టణంలో కలిపి అత్యధిక నిధులు తెచ్చి మనం పార్కులు కావచ్చు, జిమ్ములు కావచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, ఇవన్నీ కూడా అభివృద్ధి చేసుకున్నాం. దాంతో పాటుగా మార్కెట్లు కూడా అభివృద్ధి చేసుకున్నాం. అంటే మౌలిక వసతులన్నీ పెంచుకుంటా పోతున్నాం. ఆ తర్వాత మాస్టర్ ప్లాన్ తెచ్చి ఇంకా బాగా చేస్తామనే ఆలోచన కూడా నాకు ఉండింది. అంతకుముందు పద్నాలుగు జోన్లు ఉండే, అందులో తులసి నగర్లో కూడా ఒక ప్రాంతంలో పొన్నాల గార్డెన్ ముందట అసలు పర్మిషన్లే రాకపో, దాని పేరు కుమ్మరివాడ అనబడ్డది. అసలు కుమ్మరి వాళ్ళు ఎక్కువ లింగంపేటలు ఉంటారు, ఆడ ఉండేదంతా ప్రైవేట్ ల్యాండ్, కానీ ఇంట్లో మాత్రం అయినాయి. ఈ ఎందుకైనా అంటే మీకు తెలుసు, పర్మిషన్ లేకుండా కట్టుకునే అవకాశం జగిత్యాల చాలా ఎక్కువ ఉన్నది వేరే వాటికంటే. ఇక చిన్న చిన్న పొరపాట్లు అయితే పెద్ద పెద్ద తప్పులు పడతారు, పెద్ద పెద్ద ప్రెస్ మీట్లు పెడతారు. కానీ అట్లా పద్నాలుగు జోన్లు నూట ఇరవై ఆరు సర్వే నెంబర్లల్లా పర్మిషన్ రాని పరిస్థితి లేదా తేడా ఉంటే మనం మంచి చేసినాం. గతంలో చాలా పెద్దవాళ్ళు కౌన్సిలర్ గుడికి చైర్మన్ అయ్యారు. స్కూల్ జోన్ అని చెప్పి గొల్లపల్లి రోడ్డుకు కాలేజ్ వెనక దిక్కు అక్కడ కావచ్చు, ఇవన్నీ ఇండస్ట్రియల్ జోన్ అని విద్యానగర్లో ఈ చాలా చోట్ల పర్మిషన్ లేకుండా శంకులపల్లె రైల్వే జోన్ అని రైల్వే ట్రాక్ వచ్చి గిట వచ్చి ముప్పై ఏళ్ళు అయింది కానీ అది రైల్వే జోన్ అని అటే ఉండే. ఇవన్నీ కూడా మార్పులు చేర్పులు చేసుకొచ్చినాం, అవన్నీ గుర్తించినాం, గెలిపించాం. కానీ ఇప్పుడు ఎందుకు చెప్తున్నా అంటే, మరి ఇంత నేను ఆలోచన చేసి ఆనాడు నేను కొన్ననాడు ఇది లింగంపేట, లింగంపేటలో పర్మిషన్ రాదు కూడా. తుమ్మలు అసలు తొవ్వునా లేదా కూడా నాకు తెలియదు, తొవ్వునా లేదా తెలియదు. మరి ఇలా మార్పు వచ్చింది. జగిత్యాల జిల్లాలో ఎక్కడెక్కడో వచ్చి ఇక్కడ కొనుక్కుంటున్నాం, మనం కట్టుకుంటున్నాం. ఇంకా పాత పద్ధతిలో పోవద్దు. నూట నలభై ఒక్క మున్సిపాలిటీలు ఉంటాయి తెలంగాణ రాష్ట్రంలో, నూట నలభై ఒక్క మున్సిపాలిటీలు ఉంటాయి. జగిత్యాల లాంటి పెద్ద నిర్మలు, కామారెడ్డి, మంచిర్యాల, కొత్తగూడెం ఎన్నో ఉంటాయి. కానీ వాటన్నిటికంటే అత్యధిక నిధులు వచ్చినాయి జగిత్యాలకు అని చెప్పి ఈ సందర్భంగా సగర్వంగా చెప్తా ఉన్నా. దాని వెనకాల మీ కృషి ఉన్నదని చెప్పి తెలియదు. మరి ఈ సందర్భంలో జగిత్యాల పట్టణాన్ని మంచి ఉంచుకోవాలి. ఇప్పుడు తమ్ముడు ఎప్పుడు నీళ్లు వెనకకు తంతున్నాయి, గొలుసు కట్టు చెరువులు అనేటివి వెనకటికెళ్ళి ఉన్నాయి. ఇవాళ అంతర్గామ గుట్టలలో గురవండ గుట్టలో నీళ్లు పడితే అంతర్గామ చెరువులకు, అంతర్గామ చెరువులకు వెళ్ళి కుంట నుండే కుంట కాలువలో పోయింది కెనాల్లో, పొర్రెలో పడతాయి. కర్ణకుంట కత్త గిడ లింగంపేటలో కర్ణకుంటకి వెళ్ళి ఈ పర్రె లింగం చెరువు కాడ పేద పర్రె ఉండే. మా బండి సగం ఎట్ల బండి సగం పోవు. నాకు బుద్ధి తెలిసే వరకే నాకు కారు వచ్చింది, కానీ కారు పోకపోవు. అట్లా రాధారం మీకెళ్ళి ఎండ వేరే కాలంలో పోదాం, వర్షాకాలం పోకపోదు. అటువంటి పర్రెకి ఇంతంత అయిపోయింది, ఆక్రమణకు గురైపోయింది. మరి ఈ రకంగా ఎన్ని సమస్యలు అంటే అన్ని సమస్యలు. చింతకుంట చెరువులో రేపు ఒకటి దుర్గంధం పోయింది, చెరువు ఖరాబ్ అయిపోయింది. కానీ దానికి అడ్డం అన్ని నిర్మాణాలు వస్తున్నాయి, ఆ నీళ్ళన్నీ వెనకకు తంతాయి. చింతకుంట చెరువుకెళ్ళి నీళ్లు మళ్ళా ఎట్లా పోవాలి? కింద కళ్ళపల్లి చెరువుకోవాలి. నడిమిలో చాలా ఆక్రమణ అయిపోయింది, చాలా మంది ఇళ్ళకి వస్తుంది. నిన్న ఆర్డీఓ ఆఫీస్లో నేను మీటింగ్ పెడితే మున్సిపల్ కమిషనర్, తహసీల్దార్ గారు, మున్సిపల్ అధికారులు వచ్చి తలకాయ పట్టుకుని కూర్చున్నారు. మా ఏ శరణ్ కూడా ఉండే అక్కడ. ధర్మ సముద్రం అనేది మనం ఊళ్ళో మంచినీళ్ళు తాగేది, కెనాల్కి వెళ్ళి తూమున్నది. వానాకాలం నీళ్లు నిండితే ఆడికెళ్ళి అల్లకెళ్ళి వచ్చి అవి కావచ్చు, ఫిల్టర్ అయిన నీళ్ళు కావచ్చు, చింతకుంట చెర్లకి వచ్చే కాలువ ఉండే. ఈ ఆ కాలువ మొదట్లోనే ఆక్రమణ చేసింది, మొదట్లోనే ఆక్రమణ అయింది. వెనుకటికెళ్ళి ఉన్న కాలువ వెనుకటికెళ్ళి ఉన్న కాల్వ తహసీల్దార్ దగ్గర కాగితాలు లేవు, మున్సిపాలిటీల కాగితాలు లేవు, ఇరిగేషన్ వాళ్ళ దగ్గర కాగితాలు లేవు. మరి ఆ నీళ్ళు ఎటు పోవాలి? పారుకుంటే అక్కడ ఉన్న ఇళ్ళకి వస్తాయి. ఈ రెండు మూడు రోజులు చెప్పబట్టి మీరు అందరూ కూడా చూసింటారు వీడియో. హైదరాబాద్లో మూడు నాలుగేళ్ల కింద వరదలు వచ్చి ఇళ్ళకి నీళ్ళు వస్తే ఒక గడ్డ ఉన్న పెద్ద మనిషి ముసలి డెబ్బై ఐదు ఎనభై ఏళ్ళోడు గర్వమే పానీ కుసా పానీ కుసా అని చెప్పి ఇళ్ళకి నీళ్ళు వచ్చాయి నీళ్ళు వచ్చాయి అని ఎడతా ఉంటే, అరే ఓ అప్నే ఘర్ మే కహా గుసే జీ అపని ఉస్మే గుసా అన్నాడు. నీళ్లు మన ఇళ్ళకి వేసారా పోయి మనమే వాళ్ళకి పోయినాం అన్నాడు. ఆ పరిస్థితి జగిత్యాల పట్టణంలో చాలా చోట్ల రాబోతుంది. భారతదేశంలో స్వచ్ఛ రాష్ట్రాలలో మధ్యప్రదేశ్ వచ్చి ఇండోర్కు లైన్ పదోసారి అవార్డు వచ్చింది, స్వచ్ఛ స్వచ్ఛ పట్టణం స్వచ్ఛ పట్టణం అని. మరి ఒక్కడైనా తెలంగాణలో రావద్దా స్వచ్ఛ పట్టణం? అలా జగిత్యాల ఎందుకు ఉండొద్దని నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. అసలు తడి చెత్త పొడి చెత్త వేరు చేసే కార్యక్రమం నా ఇంటికెళ్ళే స్టార్ట్ కావాలి. మేము చెప్తుంటా పనులకు ఎప్పుడు మొత్తుకుంటుంటా నా భార్య కూడా. నేను చెప్తున్నా రాము మా సఫాయిలకు చెప్తున్నా, మా ఇంట్లో ప్లాస్టిక్ కవర్లలో కాయగూరలు అవి వేసుకు నా ఇంత తీసుకోపోకుర్రా, నా ఇంట్లోకెళ్ళి స్టార్ట్ కానీ ఊరికే లేదు చూడరా. ఎందుకు చెప్తున్నా అంటే మీరు అందరూ కూడా ఒక్కసారి ఆలోచించరు. ఈ తులసినగర్కి ఒక వంద మంది కుటుంబాలు పేదోళ్ళు డబల్ బెడ్రూమ్లకు పోయింది. అట్లా జగిత్యాల ఐదు వేల కుటుంబాలు పోతున్నారు, అంటే ఇరవై వేల మంది పోతున్నారు మనోళ్ళు. అక్కడ ఈ మన చెత్త అంతా పోయి అక్కడ వాడు ఒక గుట్ట లెక్క అయింది. మరి ఎట్లయింది ఇది? రాష్ట్రం అంతా చాలా చోట్ల ఉన్నది అని ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకొని దగ్గర దగ్గర ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది. అంతా సెంట్రలైజ్, మనం టెండర్లు కాదు, మనకు సంబంధం కాదు. బయో మైనింగ్ అని ఆ చెత్తను కరగబెట్టుడు, కాలబెట్టుడు, తీసేసుడు, ఎత్తుకోడు చేసి చేసి అయిపోయిందని చేతులు దులుపుకొని పోయారు. ఇంకా నలభై శాతం మిగిలి ఉన్నది. మొన్న నేను లెక్కలు తీసి నోరు తెరిచి అట్లా కూర్చున్నా. ఈ తడి చెత్త పొడి చెత్త అనేది చాలా దుష్పరిణామాలకు దారితీస్తుంది. అభివృద్ధి ఒకవైపు చేసుకుంటూ పోతాం, ఎట్ the same time మనం కూడా ఒక సమాజంలో ఒక బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంది. మీరు గెలిపించండి నేను ఇవాళ అత్యధిక ఇండ్లు తెచ్చిన, మీరు గెలిపించండి నేను అత్యధిక ఇందిరమ్మ ఇండ్లు తీసుకొస్తున్నా, మీరు గెలిపించండి నేను వివిధ గ్రామాలలో చెరువులు నింపే కార్యక్రమంలో దాదాపు వందకు వంద శాతం పూర్తి చేసుకున్నా. భూపత్పూర్ కావచ్చు, తొంభైపేటలో తూము పెడితే బోర్రపల్లి దానికి పోయేటట్టు చేసి ఎక్కడికక్కడ చెక్ డ్యాములు కట్టాం. ఒకటొకటి చేసుకుంటూ పోతున్నాం. ఇవాళ మిషన్ భగీరథలో అత్యధిక నిధులు తీసుకొచ్చినాం. ట్యాంక్ కట్టడానికి స్థలం లేదు అంటే ఎస్కేఎన్ఆర్ డిగ్రీ కళాశాలలో ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి ముఖ్యమంత్రి గారి దగ్గరకు ఆర్డర్ తీసుకొచ్చి ఆ ప్రాంతం మొత్తం నీళ్ళు వచ్చే విధంగా రెండు కోట్ల అరవై లక్షలతో కడుతున్నాం. రెండు కోట్ల అరవై లక్షలతో. ఇప్పుడు ఏదైతే ధర్మ సముద్రంలో ఒక కొత్త ట్యాంక్ కడుతున్నాం లక్ష కోటిన్నరతోటి, దాంతో మన గాంధీనగర్ ఇదంతా కూడా ప్రెషర్ తగ్గుతుంది. మీ అందరికీ తెలుసు హౌసింగ్ బోర్డులో ముఖ్యులు ఉన్న కాడ, పెద్ద పెద్ద ఉన్న కాడ నీళ్లు రాకపో.
ఇక్కడ ట్యాంక్ కట్టి ఫిల్టర్ బెడ్ పెట్టి ఒక ఆరేడేళ్ళు పట్టి ఉంచిండ్రు. ఆరేడేళ్ళు నేను రాజకీయాలకు రాకముందు ఆ జాజరం కేసు కనబడతా ఉండే. ఏడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు అప్పుడు, అంటే ఇప్పుడు కడితే ఒక ఇరవై కోట్లు అవుతుంది. అలాంటిది ఎలకబాయి వాడి దగ్గర నేను పోయి అక్కడ యాదవ సోదరులను ఒప్పించి మెప్పించి వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి పైప్ లైన్ చక్కగా తీసుకొచ్చేసి వేసి ఇవాళ ఆ నీళ్ళు ఇయ్యపటికే మనందరికీ ఈ మాత్రం నీళ్ళు వస్తున్నాయి తాగడానికి అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలుపుతాను. తులసినగర్ కూడా నీళ్ళు లేకుండా సరిగ్గా ఆ నీళ్ళ కనెక్షనే మనం బైపాస్కి ఇచ్చేసి అక్కడ నుండి బయటకు వెళ్తున్నది. కొత్త బస్ స్టాండ్ దగ్గర కొత్త ట్యాంకు కట్టినాం. ఈ రకంగా ఒకవైపు నీళ్ళ గురించి కావచ్చు, ఇవన్నీ కూడా చేసినాం. పట్టణం కూడా దారులు మంచిగా ఉండాలని చలియల్ రోడ్ పెద్దగా చేసినాం. తిప్పన్నపేట రోడ్ కూడా బ్రహ్మాండంగా పదహారు కోట్లతోటి పెద్దగా అవుతున్నది. ఇవన్నీ కార్యక్రమాలు చేస్తున్న సందర్భంలో మీ అందరి సహకారం ఉండాలి. మన మెడికల్ కాలేజ్ ఆగిపోయి కనబడుతున్నది మీకు, దానికి కూడా మన నిధులు రిలీజ్ చేయించిన ఇరవై కోట్ల కాంట్రాక్టర్కి వచ్చినాయి. ఫస్ట్ నుంచి పని చాలు చేస్తా అన్నాడు. మళ్ళా గంత దవాఖాన పేదవాళ్లకు జగిత్యాల అనేది మెడికల్ హబ్, గుండెకాయ లాంటిది. జగిత్యాల జిల్లా వాళ్ళు కాదు, పక్కన మంచిర్యాల జిల్లా దండపల్లి కావచ్చు, ఈ లత గారు అంతేనా వస్తారు అడకలేటు వస్తారు. ఇటు ఖానాపూర్ జన్నారం కావచ్చు నిర్మల్ జిల్లా, ఇటు రుద్రం కావచ్చు గోవిందారం దాటిందంటే అదే, ఇటు మెట్పల్లి దాటితే గండనవాళ్ళు దాటితే కొంతవరకు వస్తారు మనకి. ఇటు ఇటు పూడూరు నల్గొండ పక్కలు ఇక్కడే పక్కలు దాటితే గంగాధరకెళ్ళి వస్తుంటారు, ఇటు ధర్మారంకెళ్ళి వస్తుంటారు. పెద్దపల్లి జిల్లా, కరీంనగర్ జిల్లా, నిజామాబాద్, సిరిసిల్ల, నిర్మల్, మంచిర్యాల బార్డర్కు ప్లస్ మన జిల్లాకు ఒక గుండెకాయ జగిత్యాల. అలాంటి జగిత్యాల పెద్ద హాస్పిటల్ ఉండాలని రెండు వందల మూడు కోట్లతోటి రెండు వందల ఇరవై పడకల ఆసుపత్రి అదనంగా మంజూరై అతి త్వరలోనే పనులు కూడా ప్రారంభమవుతాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి ఈనాడు ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చిన మీ అందరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.